బెంగళూరులో నడి రోడ్డు మీద దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. ATM వ్యాన్ను సినీ ఫక్కీలో వెంబడించి లూటీ చేసేశారు. 1-2 కాదు, 7 కోట్లకు పైగా నగదును ఎత్తుకెళ్లిపోయారు. జయదేవ డైరీ రోడ్డు సర్కిల్ దగ్గర ATM వ్యాన్ ఆపి దోపిడీకి పాల్పడ్డారు. తాము రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అధికారులమని చెప్పి డ్రైవర్ను అటకాయించారు. సెక్యూరిటీ సిబ్బందిని గన్తో బెదిరించారు. తర్వాత ఆ డబ్బును బ్యాగుల్లో వేసుకుని ఇన్నోవా కారులో పారిపోయారు. ఇన్నోవా కారు దృశ్యాలు సీసీటీవీలో రికార్డయ్యాయి. GJ1HT9173 అనే కారులో దొంగలు పారిపోయినట్టుగా గుర్తించారు. పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టారు. జయదేవ డైరీ రోడ్ దగ్గర ఉన్న ఫ్లైఓవర్పై ATM వ్యాన్ ఆపి లూటీకి పాల్పడ్డారు. దొంగల కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి.
ಒಂದು ವೆಪನ್ ಇದೆ ಅಂತ ಬ್ಯಾಗಲ್ಲಿದೆ. ಮತ್ತೆ ನಾನು ಫಿಂಗರ್ ಪ್ರಿಂಟ್ ತಗೊಂಡು ನಾನು.
7 కోట్ల రూపాయలకు పైగా నగదును ఎత్తుకెళ్లిపోయారు దొంగలు. పట్ట పగలు జయదేవ డైరీ రోడ్డు సర్కిల్ దగ్గర ATM వ్యాన్ని ఆపి దోపిడీకి పాల్పడ్డారు. పక్కా ప్లాన్ తోటి రెక్కీ చేసి ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేశారు. తాము ఆర్బీఐ అధికారులమని చెప్పి డ్రైవర్ను అటకాయించి కారును ఆపించారు. సెక్యూరిటీ సిబ్బందిని గన్తో బెదిరించారు. తర్వాత కోట్ల కొద్దీ ఉన్న డబ్బుని బ్యాగుల్లో మూటలుగా వేసుకుని ఇన్నోవా కారులో అక్కడి నుంచి ఉడాయించారు. ఇన్నోవా కారు దృశ్యాలు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. ఆ కారు నెంబర్ కూడా స్క్రీన్పై చూడొచ్చు. GJ1HT9173 అనే కారులో దొంగలు పారిపోయినట్టుగా గుర్తించారు. పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టారు. వెంటనే ఆ వ్యాన్ డ్రైవర్ని అదుపులోకి తీసుకుని ఎంక్వైరీ నిమిత్తం అక్కడికి పోలీసులు తీసుకెళ్తున్న దృశ్యాలను కూడా చూస్తున్నాము. జయదేవ డైరీ దగ్గర ఉన్న ఫ్లైఓవర్పై ATM వ్యాన్ని ఆపి లూటీకి పాల్పడ్డారు. దొంగల కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి.